Hi friends, R R bulls D Rohan Babu Hyderabad వారి జత ఇక్కడ పందానికి అయితే వచ్చినాయి. ఆకుల గణపవరంలో జరుగుతున్నటువంటి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి తొంభై ఆరవ జయంతిని పురస్కరించుకొని రేపు జరగబోయే జూనియర్స్ విభాగంలో పాల్గొనడానికి వచ్చినటువంటి జత అండి ఇవి. ఒక జత కాదండి, రెండు జతలు వచ్చినాయి. వాటి పేర్లు, ఎద్దుల ఎద్దులను అన్నీ చూపిస్తాను మన వీడియో నుంచి చూడండి. ఇవి మొన్న జరిగిన మొయిల చెరువు పందెంలో బుల్లెట్ బైకును సొంతం చేసుకున్న గిత్తలు కూడా ఇక్కడే ఉన్నాయి, వచ్చున్నాయి. ఇది రోహన్ బాబు గారి వాళ్ళ లారీ అండి. గిత్తలు వచ్చేసి ఇక్కడ ఉన్నాయి.
ఏం మంది అంతా పది కిలోమీటర్ తొమ్మిది కిలోమీటర్లు.
ఈ గిత్త పేరు వచ్చేసి జగమండి. అదే అదే అది మొండి జగమండి. అది ఆ గిత్త పేరు జగమండి, ఈ గిత్త పేరు మొండి. పేర్లు మరీ బాగా అంటే మొండిగా ఏదైతే మొండితనంగా పనిచేస్తుందో ఆ గిత్తకు సంబంధించిన పేర్లను పెట్టడం మంచి ఇదిగా ఉంది. ఎందుకంటే ఆ గిత్త ఆ విధంగా పనిచేస్తుంది కాబట్టి వాళ్ళు ఆలోచన చేసి ఆ గిత్తకు ఆ పేరు అయితే పెట్టడం జరిగింది, మొండి జగమండి అని. ఇంత గణనీయంగా ఎద్దులను సాగుతున్నటువంటి రోహన్ బాబు సార్ గారికి ఒకసారి ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో వాళ్ళ వరకు చేరుతుందో చేరదో మనకైతే తెలియదు, మన తరపున మనం చెప్పే బాధ్యత మనకుంది కాబట్టి మనం చెప్తా ఉన్నాము. ఈ మొన్న మోర్జంపాడులో వచ్చి బుల్లెట్ బైకును సొంతం చేసుకున్నటువంటి జత ఇవేనండి. అదే మైల చెరువు మైల చెరువులో బుల్లెట్ బైక్ను సొంతం చేసుకున్నటువంటి గిత్తలు అయితే ఇవేనండి. సారీ, కొద్దిగా మోర్జంపాడు అన్నాను, కొద్దిగా మిస్టేక్ అయ్యింది. మోర్ మైల చెరువులో బుల్లెట్ బైకు అన్న, ఈ గిత్త పేరు ఏం పేరునా? సామ్రాట్, సామ్రాట్ బసవ. ఈ రెండు గిత్తలు బుల్లెట్ బండిని గెలిచాయండి. ఎన్ని విజయాలను సాధించినా రైతుకు ఆనందం ఎప్పుడు తెలుసా? ఈ విజయాలు సాధించి పేరు తెచ్చే తెచ్చిపెట్టేటప్పుడు ఏ ఓనర్కైనా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే వీటి పెంచినప్పుడు వాటి ఖర్చు అలాగే ఉంటుంది, వాటిని చేసే సాకిరి అలాగే ఉంటుంది. కాబట్టి ఆ ఓనర్ సంతోషం అనేది ఎప్పుడు చూడాలంటే ఈ ఎద్దులు మొదటి బహుమతి సాధించి తనకు పేరును సంపాదించి పెట్టినప్పుడు ఈ గిత్తలకు మంచి ప్రఖ్యాతగాంచినట్టు ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో నుంచి ఈ ఈరోజు పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం ఆకుల గణపవరంలో జరుగుతున్నటువంటి జూనియర్ విభాగానికి వచ్చినటువంటి గిత్తలు ఇవి. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి తొంభై ఆరవ వార్షికోత్సవానికి వచ్చినటువంటి గిత్తలండి ఇవి. బౌ ఎంత రోషంగా ఉన్నాయో చూడు చూడు ఏమి పౌరుషంగా చూస్తుందో మనిషిని. ఈ పౌరుషానికి ఒంగోలు జాతి పౌరుషం కూడా అలాగే ఉంటుంది గిత్తకు. ఇలా చూడు.
మల్లేశ్వరి గారి వచ్చాయి బ్రో.
ఏయ్ ఏమే వాళ్ళ మాత్రం భయపడతా అనుకున్నాను నేనేమన్నా వచ్చి మొగదాడు పట్టుకుంటా. అది అట్టా భయపడే రకం కాదులే మనము. ఇట్లా ఉంటుంది. ఏదైనా ఎద్దు దగ్గరికి ప్రేమగా పోతే అవి అలాగే ప్రేమగా ఉంటాయి, వాటిని చూడడం కూడా అలాగే ఉంటుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends.